Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సుమారు నలభై వేల మందితో అభివృద్ధి సెంటర్లో సామాజిక సాధికార బస్సు యాత్ర సక్సెస్ అయ్యేందుకు ధీమాతో ఉన్నారని చెప్పవచ్చును. ఎందుకంటే తొంభై అడుగుల రోడ్డు మొత్తం అభివృద్ధి సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు మొత్తం అంతా తనే వినియోగించుకుంటున్నారు. ఈ వంద అడుగుల రోడ్డు ప్రారంభోత్సవం కాకముందే దాన్ని వాడుకలోకి తీసుకొచ్చి దాన్ని సద్వినియోగం చేసుకుంటున్న ఏకైక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అని చెప్పవచ్చు. తనకున్న తెలివితేటలు, తనకున్న అనుభవాన్ని మొత్తాన్ని క్రోడీకరించి ఏ విధంగా అయితే సభను హైలైట్ చేసుకోవచ్చో, ఏ విధంగా అయితే సభను రక్తి కట్టించవచ్చో, ఏ విధంగా అయితే జనాల దృష్టిలోకి తన ఆలోచనను తీసుకెళ్ళొచ్చు అనే విషయంపై ఆయన చాలా స్పష్టంగా ఉన్నారు. ఇందులో భాగంగానే ముప్పైవ తేదీన గత ఏడాది ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy నర్సీపట్నం రావడం జరిగింది. ఈ ఏడాది మరలా సామాజిక సాధికార బస్సు యాత్ర నర్సీపట్నం రాబోతుంది. ఈ నేపథ్యంలో సుమారు నలభై వేల మందిని రప్పించేందుకు ఇప్పటికే గ్రామ గ్రామాలంటా తిరిగి గ్రామాల్లో ఇన్ఛార్జీలు వేసి, ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి ఇన్ఛార్జీలు వేసి జనాల సమీకరణ విషయంలో ఏ లోటు లేకుండా ఆయన చాలా చక్కగా ప్లాన్ చేశారు. ప్రస్తుతం అబీద్ సెంటర్లో కూర్చొని సభ ఏర్పాట్లు, దానికి సంబంధించిన స్టేజ్ ఏర్పాట్లు చూస్తున్నారు. ఇప్పటికే రోడ్డు వెడల్పులో భాగంగా మధ్యలో ఉన్న డివైడర్ని తొలగించడంతో ఆ ప్రాంతమంతా చాలా క్లియర్గా తొంభై అడుగుల మొత్తం స్వాధీనంలో ఉంది. ఈ రోడ్డు మొత్తాన్ని వినియోగించుకునేందుకు ఆయన తహతహలాడుతున్నారు. రేపు సభ కూడా సక్సెస్ అవుతుందని చాలా ధీమాతో ఉన్నారు.